కాబట్టి ఈ అధ్యాయం మనం చూస్తున్నప్పుడు చాలా కొన్ని విషయాలు, లోతైనటువంటి విషయాలు మనకు తెలుస్తుంది. ప్రాముఖ్యంగా పాపం గురించి తెలుస్తూ ఉంటుంది. పాపం ఎంత భయంకరమైనటువంటిదో, పాపము ఒక వ్యక్తిలోకి, ఒక మనిషిలోనికి, ఒక కుటుంబంలోకి ప్రవేశించినప్పుడు ఖచ్చితంగా ఆ పాపం ఎంత భయంకరమైనటువంటిదో ఈ అధ్యాయం మనకు చెప్తూ ఉంటుంది. పాపము దావీదు కుటుంబంలో, దావీదు జీవితంలో ప్రవేశించినప్పుడు దావీదును నిజంగా ఆయన కుటుంబాన్ని చాలా విచ్ఛిన్నం చేసేసింది పాపము. కనుక నేను అంతకుముందు కూడా నేను కొన్నిసార్లు రక్షణలోకి వచ్చిన ప్రేమకు కూడా చెప్పాను, పాపం అనేటువంటిది దేవుడు ఎంత శక్తిమంతుడు, ఎంత బలవంతుడో ఆయన కంటే కూడా కొంచెం తక్కువగా, అంటే ఇంచుమించు మానవుడి కంటే బలం కంటే కూడా మించిన బలం పాపానికి ఉంది. మానవుని కంటే మించిన బలం పాపానికి ఉంది. కనుక పాపానికి కొంతమంది తలుపులు తెరుస్తారు. ఏం తెరుస్తారండి? తలుపులు తెరుస్తారు. అప్పుడు వరకు వాళ్ళ ఇంట్లో పాపం ఉండదు. కానీ ఎవరో వాళ్ళ ఇంట్లో ఏం చేస్తారు? డోర్ ఓపెన్ చేస్తారు. ఆ పాపం వారి ఇంట్లోకి వచ్చి, వారి కుటుంబంలోకి వచ్చి వారి మీద పరిపాలన చేయడం ప్రారంభిస్తుంది. ప్రారంభించి వారిని, వారి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. దేవుని బిడ్డ, ఒక బాంబు కనుక బ్లాస్ట్ అయిపోతే అక్కడ ఉన్నటువంటి ముక్కలన్నీ కూడా ఎలా చెల్లా చెదరైపోతాయో, పాపము లోపలికి వచ్చినప్పుడు, ఇంట్లోకి వచ్చినప్పుడు, జీవితంలోకి వచ్చినప్పుడు కూడా పాపం కూడా అలాగే మనిషిని ఏం చేస్తుంది? చెదరగొట్టేస్తుంది. కనుక విచ్ఛిన్నం చేస్తాయి, అసలుకి బ్లాస్ట్ చేస్తుంది దేవుని బిడ్డలారా. కనుక ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా పాపానికి తలుపు తెరవకూడదు.